Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి రామరాజుతో చెప్పడంతో రామరాజు చాలా కోపంగా ప్రేమ నర్మదలకి వార్నింగ్ ఇస్తాడు. అందరి ముందు నర్మద గురించి తప్పుగా మాట్లాడతాడు. ఇక అది విన్న నర్మద చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీవల్లి మాత్రం, నర్మద నా హనీమూన్నే చెడగొట్టాలని చూస్తారా? ఇప్పుడు చూసారా మీ డ్యాన్స్ క్లాస్ విషయం మామయ్య ముందు బయటపెట్టి మిమ్మల్నే ఇక ఎన్నో తిట్లు తినిపించాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద మాత్రం ఇక చూడకూడదు, ఆ శ్రీవల్లి అక్క మా మీద ఇంతలా కక్ష కడుతుందా? అసలు తన మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే ఏదో అనుమానంగా ఉంది. ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ పెడుతుంది. అంతేకాకుండా మావయ్య ఆమె మాటలు నమ్మి మోసపోయి నన్ను అనరాని మాటలు అని ఎంతో బాధ పెట్టాడు. లేదు, ఎలాగైనా శ్రీవల్లి అక్క మోసం గురించి మావయ్యకి తెలిసేలా చేయాలి. అసలు ఈ శ్రీవల్లి ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ సృష్టిస్తుంది. అసలు శ్రీవల్లి అక్క ఈ ఇంట్లో ఏం ప్లాన్తో అడుగుపెట్టిందో తెలుసుకోవాలి. ఎలాగైనా వాళ్ళ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెట్టాలి. లేకపోతే అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీస్తుంది, ఈ ఇంటిని నాశనం చేస్తుంది అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ప్రేమ నర్మద దగ్గరికి వస్తుంది. ప్రేమని చూసిన నర్మద, ఏంటి ప్రేమ, ఈ డ్యాన్స్ క్లాస్ వల్ల మావయ్య నన్ను ఎన్నో మాటలు అన్నాడు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క నేను కూడా చాలా బాధపడ్డాను, పాపం నా వల్ల నువ్వు ఇన్ని మాటలు పడ్డావు అని ప్రేమ బాధపడుతూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, ఇలా బాధపడుతూ కూర్చుంటే మనము ఏమీ చెయ్యలేము. అసలు ఆ శ్రీవల్లి ఎందుకు ఇలా చేస్తుందో కనిపెట్టాలి అని నర్మద అనగానే ఇక ప్రేమ సరేక్క కనిపెడదాం అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తూ ఉండగా నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. చూడు ప్రేమ, వెంటనే మనం శ్రీవల్లి వల్ల ఊరుకు వెళ్ళి అసలు వాళ్ళ నిజ స్వరూపాన్ని తెలుసుకొని మామయ్య ముందు బయట పెట్టాలి. అలా అయితేనే శ్రీవల్లికి ఏదో విధంగా బుద్ధి చెప్పొచ్చు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, సరే అక్క వెళ్దాం పద, వెంటనే మనం ఆ శ్రీవల్లి పుట్టింటికి వెళ్ళి నిజం తెలుసుకుందాం అని చెప్పి ఇక ఇద్దరూ కూడా అనుకొని వెంటనే బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన వేదవతి, అమ్మా నర్మద, ప్రేమ ఏంటమ్మా టిఫిన్ చేయకుండా వెళ్తున్నారేంటి అనగానే ఇక నర్మద, ఎందుకత్తయ్యా నిన్న మామయ్య పెట్టాడు కదా సరిపోయిందిలే అని చెప్పి ఇద్దరూ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది గమనించిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. పాపం ఆ శ్రీవల్లి వల్ల నర్మద ప్రేమ ఇద్దరూ ఎంతో బాధపడ్డారు. ఆయన మాత్రం అందరి ముందు నర్మదని ఎన్నో మాటలు అన్నాడు. పాపం నర్మద చాలా బాధపడుతుంది అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా భాగ్యమింటికి వెళ్తారు. ఇక గేటు ముందు నిలబడి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటే ఇంతలోనే ఆ ఇంటి వాచ్మెన్ బయటికి వచ్చి, ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అని అంటాడు. ఇక వెంటనే నర్మద, అదేంటండి ఈ ఇంట్లో భాగ్యం వాళ్ళు ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళారు అనగానే అప్పుడు వాచ్మెన్, ఏంటమ్మా భాగ్యం వాళ్ళు ఎవరు, అటువంటి పేరున్న వాళ్ళు ఈ ఇంట్లో ఎవరూ లేరు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండమ్మా అనగానే ఇక నర్మద, అదేంటి వాచ్మెన్ అలా మాట్లాడుతున్నావు, ఈ ఇంట్లో భాగ్యం శ్రీవల్లి వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇక 10 రోజుల కిందటే ఈ ఇంట్లో పెళ్లి కూడా జరిపించింది భాగ్యం అని నర్మద అనగానే ఇక వాచ్మెన్కి వెంటనే భాగ్యం గుర్తొస్తుంది. ఓహో ఆవిడ అమ్మ, చూడమ్మా ఆవిడది ఈ ఇల్లు కాదు, మా ఇంటి ఓనర్ అమెరికాలో ఉంటున్నాడు, అతనికి తెలియకుండా నేను భాగ్యంకి ఈ ఇంటిని అద్దెకిచ్చానమ్మా, తన కూతురికి గొప్పింటి సంబంధం వచ్చిందంట, పెళ్లి తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని చెప్పి ఇక ఆ భాగ్యం వాళ్ళు ఈ ఇంట్లో అద్దెకున్నారు అని చెప్పి ఇక వాచ్మెన్ చెప్పడంతో ఆ మాటలు విన్న నర్మదా ప్రేమ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే నర్మద, చూడండి వాచ్మెన్, ఆ భాగ్యం వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కాస్త చూయిస్తారా అనగానే అప్పుడు వాచ్మెన్, సరేనమ్మా ఇటు సైడ్ వెళ్ళండి అని చెప్పి ఇక భాగ్యం ఇంటి గురించి చెప్తాడు. దాంతో నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఇక భాగ్యం ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా ఇంతలోనే రాము నర్మదా ప్రేమను చూసి, ఆ రోజు భాగ్యమత్త ఇంటికి వచ్చింది వీళ్ళే కదా, మళ్ళీ ఇటువైపు వెళ్తున్నారేంటి అని చెప్పి వెంటనే రాము నర్మదా ప్రేమల దగ్గరికి వచ్చి, అమ్మ మీరు ఆ రోజు భాగ్యం ఇంటికి వచ్చారు కదా అని రాము అనగానే అప్పుడు ప్రేమ, అవును మీరే, మీకేం తెలుసు అనగానే ఇక రాము, అదేంటమ్మా ఆ రోజు భాగ్యమత్తిల్లు చూయించింది నేనే కదా, అప్పుడే మర్చిపోయారా, నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ దగ్గరికి వచ్చాను అని రాము చెప్పగానే ఇక ఆ మాటలు విన్న నర్మద చాలా సంతోషపడుతూ, చూడు రాము, ఆ భాగ్యమిల్లు యాడుందో కాస్త చూపిస్తావా అనగానే అప్పుడు రాము సరేనమ్మా చూపిస్తాను పదండి అని చెప్పి రాము నర్మదా ప్రేమలని ఇక భాగ్యమింటికి తీసుకువెళ్తూ ఉంటాడు. అలా కాస్త దూరం వెళ్ళాక రాము, చూడండమ్మా, నేను భాగ్యమత్త ఇంటిని చూపిస్తాను, కానీ నేనే చూపించానని భాగ్యమత్తతో చెప్పారంటే ఇక నా ప్రాణాలు తీసేస్తుంది అని రాము చెప్పగానే అప్పుడు నర్మద, లేదు రాము, నీ పేరు అస్సలు బయటికి రానివ్వం, కానీ భాగ్యం ఇల్లు ఎక్కడ ఉందో మాకు కావాలి అనగానే ఇక రాము సరే అని చెప్పి నర్మదా ప్రేమలని భాగ్యమింటికి తీసుకువెళ్తాడు. అదిగో అమ్మా, అక్కడ ఉన్నది చూశారా, అదే భాగ్యమత్త ఇల్లు, వెళ్ళండమ్మా అనగానే ఇక నర్మదా ప్రేమ వెళ్తూ ఉంటారు. ఇంతలోనే నర్మదా, చూడు రాము, నీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి, చేస్తావా అనగానే అప్పుడు రాము చెప్పమ్మా చేస్తాను అనగానే అప్పుడు నర్మదా, చూడు రాము, ఇప్పుడు మారు వేషంలో ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి తన గురించి నిజస్వరూపాన్ని మొత్తం తెలుసుకుంటాము, కానీ నువ్వు ఇక్కడే ఉండి మా మాటలన్నీ వీడియో తీస్తావా అని నర్మదా అనగానే అప్పుడు రాము సరేనమ్మా తీస్తాను, ఇటు ఇవ్వండి అని చెప్పగానే ఇక ప్రేమ తన దగ్గర ఉన్న ఫోన్ని రాముకి ఇచ్చి ఇక మారువేషంలో భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక భాగ్యం ఇంటి ముందు నిలబడి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం చినిగిన బట్టలతో చింపిరి జుట్టుతో ఇక జుట్టు ముడుచుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. అది చూసిన నర్మదా ప్రేమ ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక భాగ్యంని అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలోనే భాగ్యం అక్కడికి వచ్చి, ఎవరమ్మా మీరు, ఏం కావాలి మీకు, అలాగే చూస్తూ నిలిచి ఉండిపోయారేంటి అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, చూడండమ్మా, మేము ఒక ముఖ్యమైన పని కోసం వచ్చాం అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మా ఆ పని చెప్పండి అని చెప్పగానే ఇక నర్మద, చూడండి, మేము జనాభా లెక్కల కోసం ఇక్కడికి వచ్చాం, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఏం చేస్తారో కాస్త వివరాలు చెప్తారా అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం సరేనమ్మా చెప్తాను రాసుకోండి అనగానే ఇక భాగ్యం, చూడండమ్మా, నా పేరు భాగ్యం, మా ఆయన పేరు ఫలానా, నాకిద్దరు కూతుర్లు, మా ఆయన రోజు ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటాడు, వచ్చిన డబ్బుతోనే ఇంటిని గడిపేస్తున్నాము అని చెప్పి భాగ్యం ఇక వాళ్ళ గురించి మొత్తం వివరాలు నర్మదా ప్రేమకి చెప్పడంతో ఇక అది విన్న ఇద్దరు కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ప్రేమ నర్మద వైపు చూస్తూ ఉంటే అప్పుడు నర్మద తన కళ్ళతో సైగ చేస్తూ, ప్రేమ మనం దొరికిపోతాం, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఇక నర్మద సరేనమ్మా అని చెప్పి ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాము దగ్గరికి వచ్చి, ఏంటి రాము ఇప్పుడు మేము మాట్లాడిన మాటలన్నీ వీడియో తీసావా అనగానే అప్పుడు రాము, అమ్మ మీరు చెప్పాక తీయకుండా ఎలా ఉంటాను, ఇదిగోండమ్మా వీడియో తీశాను చూడండి అని చెప్పి ఇక ఆ ఫోన్ని నర్మదాకి ఇవ్వడంతో నర్మద ఆ వీడియో చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ప్రేమ, ఇన్ని రోజులు శ్రీవల్లి మామయ్య ముందు మనల్ని ఎంతో అవమానించింది, బాధ పెట్టింది. ఇప్పుడు ఈ వీడియో మామయ్యకి చూపిస్తే శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపం బయటపడుతుంది. ఇక శ్రీవల్లిని మెడపట్టుకొని బావగారే తనంతట తాను బయటికి గెంటేస్తాడు పద అని చెప్పి ఇక నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రేమ, చూడు రాము, నువ్వు కూడా మా ఇంటికి వచ్చి ఆ భాగ్యం శ్రీవల్లిల నిజస్వరూపం గురించి మావయ్యతో చెప్పొచ్చు కదా అని ప్రేమ అనగానే అప్పుడు రాము, లేదమ్మా ఇప్పుడు ఈ నిజాన్ని మీకు నా ద్వారా తెలిసిందని తెలిస్తే ఇక భాగ్యమత్త అసలు ఊరుకోదు, నా ప్రాణాలే తీసేస్తుంది, నేను రానమ్మా అని చెప్పి రాము చెప్పగానే ఇక నర్మదా ప్రేమ సరే రాము అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నర్మద హాల్లోకి వచ్చి, మావయ్య, అత్తయ్య, బావగారు అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా ఇక అక్కడికి వచ్చి నర్మద వైపు చూస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఇదేంటి నర్మద ఇంత సంతోషంగా ఉంది, ఏదైనా నా గురించి ఇప్పుడు మామయ్యకి చెప్తుందా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ ఉండగా ఇక వేదవతి, ఏంటి నర్మద ఏం జరిగిందమ్మా అనగానే అప్పుడు నర్మద, చూడండి అత్తయ్య, మామయ్య ఈ శ్రీవల్లి ఎంతో మంచిదని, తనను చూసి నేర్చుకోమని, తను ఎలాంటి అబద్ధాలు చెప్పదని, మోసం చెయ్యదని మామయ్య శ్రీవల్లి అక్క మాటలు విని మమ్మల్ని అవమానించాడు, బాధ పెట్టాడు. శ్రీవల్లి ఎప్పుడూ మోసం చెయ్యదని మామయ్య గట్టిగా నమ్మాడు. కానీ ఇప్పుడు చేసినది మోసం కాకపోతే ఏంటి మామయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నర్మద ఏం మాట్లాడుతున్నావు నువ్వు, డ్యాన్స్ క్లాస్ గురించి మీకంటే ముందుగా శ్రీవల్లి నాకు చెప్పిందని తన మీద కక్ష పెట్టి ఇలా మాట్లాడుతున్నావా అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, నేను శ్రీవల్లిలాగా కాదు, తనలాగా నేను అత్తింటి వాళ్ళని మోసం కూడా చెయ్యలేదు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూసారా మావయ్య, తన గురించి తన నిజ స్వరూపం గురించి మీ ముందు నేను చెప్పానని నర్మదా ప్రేమ నా మీద కక్ష కట్టి నన్ను ఎలా సాధిస్తున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, ఆగక్క, ఎందుకు అంత తొందరపడుతున్నావు? ఎవరి నిజ స్వరూపం ఎవరికి తెలుసో ఇప్పుడే తెలుస్తుంది అని చెప్పి నర్మద, చూడండి మావయ్య, ఇన్ని రోజులు శ్రీవల్లి భాగ్యం మనల్ని మోసం చేశారు. మోసం చేసి బావగారి జీవితంలోకి శ్రీవల్లి వచ్చింది అని చెప్పి నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, శ్రీవల్లి మోసం చేయడమేంటి అనగానే అప్పుడు నర్మద, అవును మావయ్య, శ్రీవల్లి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా కాదు. వాళ్ళ నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముతూ రోజు వచ్చిన డబ్బుతో ఇల్లు గడిపేస్తారు. అటువంటి శ్రీవల్లి మనల్ని మోసం చేసి ఈ విషయం మన దగ్గర దాచిపెట్టి వాళ్ళ అమ్మ తను ఇద్దరు మోసం చేసి శ్రీవల్లిని బావగారికిచ్చి పెళ్లి జరిపించింది అని నర్మదా చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి, మా గురించి నర్మదకి నిజం ఎలా తెలిసింది, ఎవరు చెప్పుంటారు అని అనుకుంటూ ఉండగా అప్పుడు వెంటనే రామరాజు, అమ్మ శ్రీవల్లి, ఏంటమ్మా నర్మద చెప్పేది నిజమా అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, లేదు మావయ్య, కావాలనే నర్మద నన్ను ఇలా బాధ పెడుతుంది అని శ్రీవల్లి చెప్పగానే ఇక నర్మద, చూడు మావయ్య, ఇదిగో ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూస్తేనే మీకు నిజం తెలుస్తుంది, అప్పుడు ఎవరు మోసం చేశారో అని కూడా తెలుస్తుంది అని చెప్పి ఇక నర్మద తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. అమ్మ శ్రీవల్లి, ఏంటమ్మా ఈ వీడియోలో ఉన్నది మీ అమ్మే కదా, మాట్లాడింది కూడా తనే కదా, మరి అబద్ధమని నువ్వెలా చెప్తున్నావు అంటే నర్మద చెప్పినట్టు నువ్వు మమ్మల్ని మోసం చేశావు, నీ మాటలతో నమ్మించి మోసం చేశావు కదా అని చెప్పి ఇక రామరాజు వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో చందు, ఏంటి శ్రీవల్లి ఇలా చేశావు, నీ మాటలు నమ్మి నేను మోసపోయాను అని చెప్పి ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా మారువేషంలో భాగ్యం ఇంటికి వెళ్ళి తన నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టిన నర్మద, శ్రీవల్లి చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.